పదవి నుంచి అమిత్ వెంటనే తొలగించాలి. అమిత్ షా మంత్రి పదవి నుంచి వెంటనే. అంబేద్కర్ గారి అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా తొలగించాలి.
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
అమిత్ షాని మంత్రి పదవి నుంచి తొలగించాలి.
తొలగించాలి.
అమిత్ షాని మంత్రి పదవి నుంచి అమిత్
తొలగించాలి. అందరం తీసుకున్నా ఇట్లా వీడియో తీసుకుంటే ముందుకు వచ్చే డైరెక్ట్.
షాని మంత్రి పదవి నుంచి వెంటనే తొలగించాలి.
తొలగించాలి.
మంత్రి పదవి నుంచి అమిత్ షాని వెంటనే అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా తొలగించాలి.
తొలగించాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుంచి వెంటనే తొలగించాలి.
తొలగించాలి.
అమిత్ షాని కేంద్ర మంత్రి పదవి నుంచి వెంటనే తొలగించాలి.
ఊరిలో దిబ్బా తొలగించాలి. ఆ విద్య పడుతుందా?
అమిత్ షాని కేంద్ర మంత్రి పదవి నుంచి వెంటనే.
నిన్నటి రోజున ఏదైతే భారత రాజ్యాంగ పుణ్యమా అంటూ గౌరవ కేంద్ర మంత్రివర్గ స్థానంలో ఉన్నటువంటి అమిత్ షా అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ ఏదైతే మాట్లాడిన విధానం ఉందో దాన్ని నిరసిస్తూ నేడు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్ వద్ద ప్లకార్డ్స్తో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక్కసారి భారతదేశంలో ఉన్నటువంటి 93% ఉన్నటువంటి బహుజన సమాజం అందరూ కూడా నిన్న జరిగినటువంటి పార్లమెంట్లో జరిగిన పరిణామాలను ఖచ్చితంగా గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్, జనసంఘ్ వాటి యొక్క భావజాలం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తన యొక్క పాత ఉద్దేశం ఏదైతే ఉందో ఆ యొక్క ఉద్దేశపూర్వకంగానే కావాలని నిన్న అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా, అది కూడా ఏదైతే భారత రాజ్యాంగము రచించి అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు గడిచిన సందర్భంగా వజ్రోత్సవాల పేరుతో జరుగుతున్నటువంటి పార్లమెంటులోనే సాక్షాత్ అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ, అంటే మీరు పాపాలు చేస్తారు కాబట్టి మీరు పుణ్యం కోసం గుళ్ళల్లో పోతారు, మేము రాజ్యాంగం కోసం మా బహుజన బిడ్డల జీవితాలను మార్చడం కోసం మేము చేస్తాం కాబట్టి మేము మాటి మాటికి అంబేద్కర్ గారినే జపిస్తాము, మేము రాజ్యాంగాన్నే జపిస్తాము. మేము మీ లెక్క ఏదైతే ఉందో మీ మనువాద కుట్రలు మళ్ళీ మీరు ఈ రాజ్యాంగాన్ని తుడిచిపెట్టి మళ్ళీ మీ మనువాద భావజాలాన్ని మా మీద తీసుకొచ్చి 93% ఉన్నటువంటి బహుజనులను గతంలో ఏ విధంగా అయితే బానిసలుగా చేసిల్లో మళ్ళీ అదే విధంగా చేసే కుట్రలు చేస్తున్నారు. ఖచ్చితంగా బహుజన సమాజం సోయిలో ఉండాలి. ఇటువంటి కుట్రలను మనం ఛేదించాలి. ఎందుకంటే ఒక్కసారి మనం గమనిస్తే వాళ్ళకి 240 సీట్లు వస్తేనే రాజ్యాంగం పట్ల ఈ విధంగా ఉన్నదంటే 400 సీట్లు వస్తే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వాళ్ళు తుడిచిపెట్టరా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏ స్థాయిలో మనం ఎక్కడున్నా కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు అందరూ ఏకమై ఇటువంటి వాటిని ఖండించాలి, అటువంటి వారికి బుద్ధి చెప్పాలి. మేము బహుజన్ సమాజ్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే తక్షణమే అమిత్ షా గారు ఏదైతే పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో అదే పార్లమెంట్లో ఉపసంహరించుకోవాలి. వెంటనే అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. ఒక అంబేద్కర్ అంటే యావత్ భారతదేశం చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా మీకు.